సమాచార హక్కు చట్టం 2005. ప్రభుత్వ కార్యాలయాలు, సంస్థల నుంచి సమాచారాన్ని అడిగి తీసుకునే అధికారమే సమాచార హక్కు, రైట్ టు ఇన్ఫర్మేషన్. మనం ఏ ఆఫీస్లో కాలిడినా కావలిసిన సమాచారం పొందుట దుర్లభం.
లంచం ఇచ్చుకోనిదే ఫైలు కదలదు.
సామాన్యుడికి ఏ ఆఫీసుకు వెళ్ళినా పనిచేయించుకోవటం, తనకు కావలసిన సమాచారాన్ని రాబట్టటం చాలా కష్టం.
ఈ నేపథ్యంలో భారత ప్రభుత్వం అక్టోబర్ 12, 2005 తేదీన ఈ సమాచార హక్కు చట్టం, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ *1 భారతదేశమంతటా అమలులోకి వచ్చింది. దీనిని ఉపయోగించుకొని ప్రభుత్వ పనులపై సమాచారాన్ని పొందవచ్చు. ఇంతకు ముందు పార్లమెంటు లేక విధాన సభ లేక విధాన పరిషత్ సభ్యులకు గల ఈ సౌకర్యాన్ని ఈ చట్టం ద్వారా ప్రజలందరికి కలిగింది. ప్రభుత్వ అధికారులు అడగకపోయినా వారంతట వారే విధి విధానాలు, ఉద్యోగుల బాధ్యతలు మొదలైన 17 అంశాల గురించి సమాచారం ఇవ్వాలి. దీని ప్రకారం ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో సహాయ పౌర సమాచార అధికారి, పౌర సమాచార అధికారి, అప్పిలేట్ అధికారుల పేర్లు,
వారి ఫోన్ నెంబర్లను ప్రజలకు కనిపించే విధంగా బోర్డు మీద స్పష్టంగా రాసి ఉంచాలి. సమాచార హక్కు చట్టంలో మొత్తం 6 అధ్యాయాలు, 31 సెక్షన్లు ఉన్నాయి.
రికార్డులు,
పత్రాలు, మెమోలు,
ఈమెయిళ్లు, అభిప్రాయాలు,
సలహాలు, పత్రికా ప్రకటనలు, సర్క్యులర్లు,
ఉత్తర ప్రత్యుత్తరాలు, లాగ్ పుస్తకాలు, ఒప్పందాలు, నివేదికలు,
నమూనాలు, తనిఖీ రికార్డులు మొదలైనవి.
ఈ సమాచారం ఎలక్ట్రానిక్ రూపంలోనైనా ఉండవచ్చు. ఉదాహరణకు రేషన్ డీలరు కార్డులు,
అమ్మకాల వివరాలు,
ప్రాథమిక ఆరోగ్య కేంద్రము వార్షిక నిధులు, లబ్ధిదారుల వివరాలు,
ఖర్చులు, ముఖ్యమంత్రి సహాయనిధి లబ్ధిదారులు, వారికి అందిన సహాయం,
జిల్లా ప్రజా ప్రతినిధులు, ఎంపీ,
శాసన సభ్యులు, నియోజకవర్గ అభివృద్ధి నిధులు వినియోగపు వివరాలు,
ఎన్నికల కమిషనర్ కార్యాలయం నుండి వివరాలు, ప్రభుత్వ ఉద్యోగుల ఆస్తుల వివరాలు. ఏ ప్రభుత్వ యంత్రాంగము వద్దనున్న సమాచారమునైనను సేకరించుకొనే హక్కును సమాచార హక్కు చట్టము 2005 కల్పించుచున్నది. అంటే
సదరు సమాచారమును కలిగిన పనులు, పత్రాలు,
రికార్డులు తనిఖీ చేసేందుకు,
వాటి యొక్క నోట్సు తీసుకొనేందుకు, ధృవీకృత ప్రతులు పొందేందుకు,
ఏదైనా పదార్థము యొక్క ధృవీకృత నమూనాలు పొందేందుకు,
కంప్యూటర్ లేదా ఏదైనా పరికరములో నిక్షిప్తము చేయబడిన సమాచారమును డిస్కెట్లు, ఫ్లాపీలు,
టేపులు, వీడియో కేసెట్లు లేదా ఏ ఇతర ఎలక్ట్రానిక్ రూపములో గాని లేదా వాటి ప్రింట్లు గాని పొందేందుకు లేదా సమాచారమును సేకరించుకొనే హక్కును సమాచార హక్కు చట్టము అందుబాటులోకి తెచ్చింది.
సమాచారం అవసరమైన వారు సంబంధిత కార్యాలయం ప్రజా సమాచార లేక సహాయ ప్రజా సమాచార అధికారులకు దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు తెల్ల కాగితంపై రాస్తే చాలు.
వ్రాయటం తెలియకపోయినా, సమాచారము సక్రమముగా కోరే అవగాహన లేకపోయినా సంబంధిత పౌర సమాచార అధికారి వారు తగిన సహాయము ఏర్పాటు చేస్తారు.
తెల్ల కార్డున్న పేదలకు.
గ్రామస్థాయి సంస్థల్లో అడిగే సమాచారానికి దరఖాస్తు రుసుము లేదు.
మండల స్థాయిలో రూ.
5, జిల్లా స్థాయిలో రూ. 10కి మించి రుసుము వసూలు చేయరాదు. అడిగిన సమాచారం ఇవ్వడానికి అయ్యే ఖర్చు మాత్రం దరఖాస్తుదారు నుంచి వసూలు చేయవచ్చు. అడిగిన తరువాత నెల, 30 మాత్రము రోజులు దాటితే ఎంతటి సమాచారమైనా ఉచితంగా ఇవ్వాలి.
దరఖాస్తు స్వీకరణ రసీదు తీసుకోవాలి.
ఆ తేదీ నుండి 30 రోజులలోగా సమాచారాన్ని ఇవ్వాలి.
ఇవ్వలేకపోతే లేక తిరస్కరించినట్లయితే దానికి కారణాలను తెలపాలి.
ఏ సమాచారము ఇవ్వకుండా దరఖాస్తుకు ప్రతిస్పందించకుండా ఉంటే 30 రోజులు ముగిసిన తరువాత ఆ దరఖాస్తును తిరస్కరించినట్లుగా భావించబడును. అంతకు ముందు
సమాచార ప్రతిని అందజేయటానికి అయ్యే ఖర్చు చెల్లింపమని దరఖాస్తుదారుని కోరవచ్చు.
అటువంటప్పుడు
దరఖాస్తుదారుడు డబ్బు చెల్లించటానికి అవసరమైన
తీసుకొన్న సమయాన్ని గడువు నుండి మినహాయిస్తారు.
తిరస్కరించిన లేదా ప్రతిస్పందించని దరఖాస్తు విషయములో లేదా ఇచ్చిన సమాచారములో లోపాలు, వాస్తవ విరుద్ధాలు లేదా తప్పులు ఉన్నవని భావించేటట్లయితే దరఖాస్తుదారు సంబంధిత అప్పిల్లేట్ అధికారి వారికి అప్పటికి సమాచారము సక్రమముగా లేదా అసలు అందకపోతే సంబంధిత సమాచార కమిషన్ వారికి విహిత రీతిన అప్పీలు చేసుకోవచ్చు.
ఈ దిగువ సందర్భములలో ఏ వ్యక్తి అయిననూ సంబంధిత కేంద్ర సమాచార కమిషన్, రాష్ట్ర సమాచార కమిషన్ వారికి నేరుగా ఫిర్యాదు చేయవచ్చు.
1.
ఏదేని ప్రభుత్వ యంత్రాంగములో సమాచారము కొరకు దరఖాస్తు సమర్పించేందుకు గాని అప్పీలు స్వీకరించేందుకు గాని సంబంధిత పౌర సమాచార అధికారి లేదా సహాయ పౌర సమాచార అధికారి లేదా అప్పిల్లేట్ అధికారి వారిని నియమించలేదనో లేదా ఖాళీగా ఉందనో కారణముపై స్వీకరించుటకు తిరస్కరించిన దరఖాస్తు విషయములో. 2.
సమాచారము ఇచ్చేందుకు చెల్లించ కోరిన ఫీజు అసంబద్ధముగా ఉన్నదని భావించినట్లయితే.
సమాచారము కోరుచూ నేరుగా సంబంధిత కేంద్ర సమాచార కమిషన్, రాష్ట్ర సమాచార కమిషన్ వారికి దరఖాస్తు చేయరాదు.
సమాచారం ఇచ్చేందుకు చట్టంలో నిర్దేశించిన రుసుం మినహా ఇతరత్రా ఎలాంటి అదనపు ఫీజు దరఖాస్తుదారుల నుంచి వసూలు చేయకూడదని సమాచార ప్రధాన కమిషనర్ తేల్చి చెప్పారు.
2. సాధారణంగా దరఖాస్తు రుసుం 10 రూపాయలు వసూలు చేయాలి. ఇది కాక ముద్రణ రూపంలో సమాచారాన్ని ఇస్తే ప్రతి పేజీకి రూ. 2 చొప్పున ఫోటోస్టాట్ ఖర్చుల్ని కూడా వసూలు చేయవచ్చు. కొన్ని ప్రత్యేక కేసుల్లో మాత్రం దీనికి మినహాయింపు ఉంటుందని సమాచార కమిషనర్ పేర్కొన్నారు.
ప్రత్యేకంగా పుస్తకాలు, ప్లాన్లు,
మ్యాప్లు, డాక్యుమెంట్లు సమకూరిస్తే ఇందుకు సంబంధించిన రుసుంను దరఖాస్తుదారుడి నుంచి వసూలు చేయవచ్చు.
అలాగే సమాచారాన్ని తపాలా ద్వారా పంపితే అందుకయ్యే ఖర్చుల్ని కూడా దరఖాస్తుదారుడే చెల్లించాల్సి ఉంటుంది. దరఖాస్తు స్వీకరించక పోయినా,
నిర్ణీత సమయములో సమాచారము ఇవ్వకపోయినా,
దుర్బుద్ధితో నిరాకరించినా, తెలిసి తప్పు సమాచారం ఇచ్చినా, మరే విధంగానైనా ఆపిన రోజుకు 250 రూపాయలు జరిమాన విధించాలని సెక్షన్ 21 చెప్తున్నది.